యూనైటెడ్ స్టేట్స్ మళ్ళీ వెనిజులా మీద అటాక్ చేసింది. అండ్ ఇప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ అనేది అఫీషియల్లీ స్టార్ట్ అయింది. అక్టోబర్ సిక్స్టీన్న U S military Operation Iron Wave పేరుతో కరీబియన్ కోస్ట్ దగ్గర ఒక వెనిజులా పాట్రోల్ వెజిల్ మీద ప్రెసిషన్ స్ట్రైక్ చేసింది. ఈ అటాక్ లో సిక్స్ పీపుల్ చనిపోయిండ్రు. ఈ లేటెస్ట్ స్ట్రైక్ తర్వాత ఆ రీజియన్ అంతా హై అలర్ట్ లో ఉంది. ఇది ఫస్ట్ అటాక్ ఏం కాదు. ఇంతకు ముందు కూడా యునైటెడ్ స్టేట్స్ మూడు సార్లు పవర్ఫుల్ స్ట్రైక్స్ చేసింది. దాంట్లో ట్వంటీ సెవెన్ కన్నా ఎక్కువ పీపుల్ చనిపోయిండ్రు. కానీ వాషింగ్టన్ ఏమో దీన్ని కౌంటర్ నార్కోటిక్స్ మిషన్ అని చెప్తుంది. కానీ ఇప్పుడు వెనిజులా ఇక చాలు అని డిక్లేర్ చేసింది. ఫ్యూచర్ లో ఇలాంటి అగ్రెషన్ జరిగితే మేము గట్టిగా రెస్పాండ్ అవుతాం, మా సోవరింటీని కాపాడుకుంటాం అని వాళ్ళ గవర్నమెంట్ క్లియర్ కట్ గా చెప్పింది. అదే టైంలో ప్రెసిడెంట్ ట్రంప్ ఒక విషయం కన్ఫర్మ్ చేసిండ్రు. వెనిజులా లోపల కోవర్ట్ మిషన్స్ కండక్ట్ చేయడానికి ఆయన సిఐఏకి ఆథరైజ్ చేసిండ్రు. కీ నెట్వర్క్స్ అండ్ పోర్ట్స్ ని టార్గెట్ చేయమని చెప్పిండ్రు. కరప్షన్ అండ్ క్రిమినల్ ఇన్ఫ్లుయెన్స్ ని ఎలిమినేట్ చేయడానికి ఈ మూవ్ అని ఆయన అన్నారు. కాన్ఫ్లిక్ట్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది త్వరలోనే ఒక పెద్ద స్కేల్ స్టాండ్ ఆఫ్ గా మారగలదు అని ఎక్స్‌పర్ట్స్ వార్న్ చేస్తున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ట్రంప్ తన ప్రీవియస్ కాన్ఫ్లిక్ట్స్ లో లాగా ఈ కాన్ఫ్లిక్ట్ కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వకముందే ఆపగలడా? కామెంట్ చేయండి. ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం లైక్ అండ్ సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.